పాక్ భారత్ కాలుపుల్లో వీరమరణం పొందిన మురళీనాయక్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంది ఈ విధంగా ప్రభుత్వం యాభై లక్షల ఆర్థిక సాయం అందించారు ఐదు ఎకరాల భూమిని అందించారు కోసం మూడు వందల గజాల స్థలం మురళీనాయక్ తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం అలాగే మురళీనాయక్ మెమోరియల్ కట్టాలని నిర్ణయించారు జిల్లా హెడ్ క్వార్టర్స్లో మురళీనాయక్ విగ్రహం నిర్మాణం చేపట్టాలని పవన్ కళ్యాణ్ గారు సూచించారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తన వ్యక్తిగతంగా వరళీనాయక్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల విరాళం ప్రకటించారు చెప్పినట్టుగా దాదాపు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల లెక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ మరి ఆ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో ముందుబెట్టి నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి ప్రస్తుత వరకు పాతి లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేసుకుంటే ఇది